అందరూ కూడా భోజనం చేసి వెళ్తురు. కానీ ఈరోజు మృణాలిని గారని ఆమె మనకి తెలిసిన ఆమెనే, అంటే యూట్యూబ్ ద్వారానే పరిచయం. ఆ సిస్టర్ ఒకసారి విజయవాడ కూడా వచ్చి మరి అక్కడ జరుగుతున్న ప్రార్థనలో మరి కలిసి చక్కటి కీర్తన పాడి మరి సంతోషంగా వెళ్ళారు. మరి ఆ సహోదరి యొక్క కుమార్తె అల్లుడు ఈరోజు హవీలా తేజ అండి. మరి వాళ్ళ మ్యారేజ్ డే సందర్భంగా మరి ఆ సిస్టర్ భోజనాలు మన సంఘంలో ఏర్పాటు చేయడం అయింది. మరి ఆ వారి కొరకు చిన్న ప్రార్థన చేద్దాం. అలాగే నుంచోండి పాప. ఓకే, చిన్న ప్రార్థన చేద్దాం. ఈలోగా పెట్టేసి అందరికీ ప్రేమ కలిగిన తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. తండ్రి, నీ కుమార్తె మృణాలిని గారిని బట్టి నేను స్తుతిస్తున్నా. మా సంఘము పట్ల మరి ఎప్పుడు కూడా ప్రేమ కలిగి మరి ఎన్నో విషయాల్లో సహకరించింది నాయన. అయ్యా బిడని ఆ ప్రేమను బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఆ కుమార్తెకి మంచి ఆరోగ్యాన్ని, దీర్ఘాయుష్ని మీరు అనుగ్రహించండి. ఆమె కుటుంబాన్ని దీవించమని ప్రార్థిస్తున్నాం. అలాగే ఆమె కుమార్తెని ప్రభా నాయన, అలాగే అల్లుడు గారిని మరి కుమార్తెని జ్ఞాపకం చేసుకోండి, హవీలా సిస్టర్ని. అలాగే తండ్రి కుమారుడు తేజ బట్టి వాళ్ళకి ఇచ్చిన ప్రేమించి ఇచ్చిన సంతానం ఆశ్రయాన్ని బట్టి కూడా నేను స్తుతిస్తున్నాం అయ్యా. ఈ రోజు మరి వారి పెళ్లి రోజును జరుపుకొని చుండగా పరిశుద్ధుల భోజనాల కొరకు తండ్రి ఆ కుమార్తె కానుక పంపించున్నారు అయ్యా. మరి భోజనాలను నిమిత్తం ఇచ్చిన కానుకను కూడా మీరు ఆశీర్వదించండి. మరి భోజనం చేసిన బిడ్డలను కూడా దీవించండి. ఏర్పాటు చేసిన బిడ్డలకి నీ దీవెన ఆశీర్వాదాలు దయచేయండి. వారు అన్ని విషయాల్లోనూ వర్ధిల్లినట్లు, వారి అన్యోన్య జీవితంలో తండ్రి నాయన ఇంకనూ వారి బలపరచబడి ముందుకు వెళ్ళినట్లు దేవుని జ్ఞానముతో ఆశీర్వాదాలతో సంతోషముగా వారు నాయన కుటుంబాన్ని నడిపించినట్లుగా మీరు దీవించమని, ఆ కుటుంబం అంతా యేసు నామంలో దీవించమని యేసు నామంలో దీవిస్తూ ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుని స్తోత్రం.
అగ్గిపెట్టె లేదా?
నాయన తండ్రి మరి కుమార్తె హవీల బట్టి మరి తేజను బట్టి వారికి ఇచ్చిన సంతాన ఆశ్రయాన్ని బట్టి ప్రార్థిస్తున్నాం. సంతోష సమయాన్ని మరి దేవుని మందిరంలో మరి మా మధ్య లేకపోయినప్పటికీ మరి ప్రేమతో దేవుని యొక్క ప్రేమను బట్టి వారు పంపిన కానుకను బట్టి మరి మేము దీన్ని సెలబ్రేట్ చేస్తుండగా, ఈ కేక్ కట్ చేస్తుండగా, ఈ కేక్ ఎంత మధురంగా ఉంటుందో వారి జీవితాలు కూడా అంత మధురముగా ఆశీర్వాదకరంగా ఉండినట్లుగా మీరు ఆశీర్వదించమని యేసునామములో దీవిస్తూ ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. స్తోత్రం. కళ్యాణం కమనీయం పాట మా అమ్మ పెట్టండి.
కళ్యాణం కమనీయం ఈ సమయం అతి మధురం, దేవారావయ్యా నీ దీవెనలివ్వయ్యా, దేవారావయ్యా నీ దీవెనలివ్వయ్యా. కళ్యాణం కమనీయం ఈ సమయం అతి మధురం, కళ్యాణం కమనీయం ఈ సమయం అతి మధురం, రావయ్యా, నీ దీవెనలీవయ్యా. దేవా రావయ్యా, నీ దీవెనలీవయ్యా. ఏదెను వనమున యెహోవా దేవా, మొదటి వివాహము చేసితివి. ఏదెను వనమున యెహోవా దేవా, మొదటి వివాహము చేసితివి. ఈ శుభ దినమున నవదంపతులను, ఈ శుభ దినమున నవదంపతులను ఇలవర్ధిల్లగా చేయుమయా. దేవా రావయ్యా, నీ దీవెనలీవయ్యా. దేవా రావయ్యా, నీ దీవెనలీవయ్యా.
దేవునికి స్తోత్రం అండి. ఈ కేక్ని మరి వాళ్ళ ద్వారా వచ్చింది కాబట్టి వాళ్ళకే పెడదాం, ఆ జంటకి. మరి సంజీవ్ రాజేష్ ఇద్దరు కూడా ఒకసారి పైకి వస్తే హవీలా తేజ తరపున సంజు రాజుకే పెట్టేద్దాం. కేక్ పెట్టేసి తింటారు. స్త్రీల కూటం ఎవరికేం చెప్పాను నాకు.
ప్రేయర్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు ఇంకా టైం వచ్చేసి 1 గంట అవుతుందన్నమాట. ఇంకా భోజనాలు అయితే వాళ్ళు ఏర్పాటు చేశారు కాబట్టి మృణాళిని గారు ఈరోజు మామూలు ఆదివారమే, ఎప్పుడైతే భోజనాలు అయితే ఉండవు. ఇంకా వాళ్ళ అమ్మాయిల పెళ్లి రోజు అని చెప్పి ఈరోజు భోజనాలు ఏర్పాటు చేసుకున్నారు. అందుకని ఇవైతే రెడీ చేసాం, చూపిస్తాను ఒకసారి రండి. ఇది సాంబార్.
ఏమో అంటున్నా.
నెక్స్ట్ వచ్చేసి
liver fry.
Liver fry.
ఏది గరిటె?
లోపల ఇక్కడ వేసేద్దామా?
ఏంటిది?
ఇక్కడ వేసేద్దామా, లోపల వేద్దామా?
స్వీటా? ఏం నీ ఇష్టం.
ఈ కర్రీ వచ్చేసి ఇది 3 ఫారం కోళ్ళు అండి. 3 ఫారం కోళ్ళు కర్రీ అనమాట. అంటే చికెను వారంలో 2-3 సార్లు తింటున్నాము, పద్దాక నాకు కామన్ అయిపోయిందని చెప్పి ఫారం కోడి కర్రీ అయితే వండాం ఇవాళ స్పెషల్గా. ఇది నెక్స్ట్ లెవెల్లో ఉండిద్ది అనమాట టేస్ట్, నాటుకోడిలాగా. ఫేవరెట్ మన వాళ్ళకందరికీ. చూసారుగా కర్రీ కూడా ఎక్సలెంట్గా ఉంది. ఇది వచ్చేసి గోంగూర పచ్చడి,
White rice.
White rice.
Sorry, bagara.
ఇది బగారా రైస్, లైట్గా పలావ్ రైస్ అనమాట, బాస్మతి రైస్, వెజిటేబుల్ బిర్యానీ అని కూడా అనుకోవచ్చు.
ఇంకా వైట్ రైస్ ఉంది కదా.
ఇంకా వైట్ రైస్, పెరుగు చట్నీ, స్వీటు ఇవన్నీ కూడా ఉన్నాయి. అవి బయట ఇంకా రెడీ చేస్తున్నారు, స్వీట్ లోపల వేసేస్తారు. అదన్నమాట విషయం.
ఆయన ఈ యొక్క భోజన పదార్థాలను మీరు ఆశీర్వదించండి. మరి నాయన మృణాలిని గారిని, అలాగే మరి అయా వారి కుటుంబ సభ్యులు నాయన మరి హవీలా తేజాని మీరు జ్ఞాపకం చేసుకొని వారి పేరట చేసిన ప్రేమ విందుని ఆశీర్వదించి వారికి సర్వ సమృద్ధిని మీరు అనుగ్రహించి మీ దీవెనలు పరలోక దీవెనలు మీరు అనుగ్రహించమని, 5 రొట్టెలు 2 చిన్న చేపలుగా దీన్ని ఆశీర్వదించి చిన్న చిన్న బిడ్డలకు దీర్ఘశక్తి ఆరోగ్యాన్ని దయచేయమని యేసు నామములో దీవిస్తూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
సాయంత్రం ఇక్కడ పెట్టొచ్చా నేను పంపించి ఇంటి నుంచి వస్తున్నారని చెప్పారు. ఇంటికి వెళ్తున్నా.
మోషే ఆటో ఆయన వస్తానన్నాడు
పచ్చడి ఏమంటారా?
అంటే చెప్పు, ఫోన్ చేస్తానని చెప్పు, ఇంకా టైం ఉంది నాగరాజన్న ఇప్పుడే కాదని చెప్పు.
గోంగూర పచ్చడి. వైట్ వైట్ అడిగితే వైట్ పెట్టింది. అంటే ఏనా బాగుందిగా.
పెరుగు చట్నీ అంట.
నచ్చలేదు కదా నీకు?
ఈ గోంగూర పచ్చడిగానే ఉంది.
ఉంపుతావురా బాబు నువ్వు.
వాడికి ఏమన్నా పడద్దా పట్టద్దా?
వేరే
ఇది పట్టదు.
ఉందట ఇక్కడ సాంబారు.
మిగిలింది ఆ తాగే ఉంటుంది, ఏదో ఒకటి చెబుతారు అందరు. అది చూసి గుడి లేకుండా ఏం చేస్తారు?
అటు నుంచుని చక్కగా తీస్తున్నాడు, పరిచయం చేస్తున్నాడు కదా అని చెప్పి తీస్తున్నాడు. చెత్త తీస్తున్నావా? చెత్త పుట్ట ఎవడు చేస్తాడు అసలు? అదేనా?
అవి ఓన్లీ అసలు అలా పెట్టి
అయితే ఇట్లా డబ్బా ఖాళీ చేస్తారు. కొంచెం కొంచెం ఉన్నాయి చిన్న డబ్బాలో పోసి ఖాళీ చేస్తే పప్పులు కొంచెం
ఇవన్నీ ఉన్నాయమ్మా.
బిర్యానీలో ఉప్పు కొంచెం ఎక్కువ వేసేస్తారు. ఎక్కువ అంటే అదే విడిగా తింటే అన్ని విడివిడిగా బాగుంటాయి. ఈ రెండు కలిపేసరికి ఎక్కువ అనిపిస్తుంది. అదే
అందరికీ ఇచ్చారు.
ముందుగా హవేలాకి పిల్లలకే చెప్పాలి, నువ్వే చెప్పాలి. వాళ్ళ ప్రార్థన ఆవిడ కూడా
భోజనం పెట్టిన దంపతులకు పెళ్లి రోజు శుభాకాంక్షలు అమ్మా.
ఈరోజు దంపతులు భోజనాలు పెట్టిన దంపతులకి పెళ్లి రోజు శుభాకాంక్షలు.
అండి, ఈరోజు భోజనాలు పెట్టిన దంపతులిద్దరికీ పెళ్లి రోజు శుభాకాంక్షలు మా తరపు నుంచి. దేవుడు మిమ్మల్ని దీవించండి.
గారికి పెళ్లి రోజు శుభాకాంక్షలు అండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని ఆశీర్వదించును గాక.
హవీలా తేజ గారికి హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించును గాక. ఆమేన్.
తాతయ్యది సంజయ్
ఏం చూస్తా?
అందరూ చెప్తున్నావురా. హనీ ఆంటీ ఏది? హనీ ఆంటీ వాడిలా ఇలా హనీ ఆంటీ ఏది అనగానే
అన్నిసార్లు అని అక్క కదా
ఆంటీ
అక్క.
ఆంటీ అంటావా, అక్క అంటావా?
ఆంటీ ఆంటీ తాత అన్నయ్య అన్నయ్యడి
నేను అక్కనరా నీకు. ఏడు అన్నయ్య?
మరి ఒకటే అది మమ్మల్ని తాతనా
తిట్టు.
మేమేమని చెప్పావా?
మేము ఫీల్ అవుతాం.
సరే సరే,
ఏ అన్నయ్య, ఏ ఆంటీ,
మరి ఆయన తాతయ్య అని అయ్యా మేము అన్నామా?
అన్నయ్యడి అన్నయ్య సరే ఇగో అన్నయ్యడి అన్నయ్య ఏడు అన్నయ్యడి తాతయ్యడి మేమేం చేయలేదు.
తాతయ్య అన్నాం.
అంచులు అవుతున్నాయి అనుకుంటున్నా.
మరంతే ఇక సేవకులు అంటే లగేజీనే, లగేజీ అంటే సేవకులు.
నిర్వచనం.
ఫోన్లు వస్తున్నాయి. నేను చదవంది ఎవరు చదవరట వాళ్ళు.
అయితే వాళ్ళు ఇంకా మహానుభావులు నీకన్నా. కొద్దిగా పోషణ ఉండింది నా ఇన్ని కాయలు కాసేవి.
బొప్పాసి చెట్టు, చిక్కుడు పాదు, బచ్చల కూర,
బొప్పాసి చెట్టు మళ్ళీ సంవత్సరానికల్లా వచ్చేది పైకి.
పచ్చిమిర్చ.
పచ్చిమిర్చి, గోంగూర మనం తెచ్చుకున్నాం అప్పుడు.
ఇది మనం పెట్టిన గోంగూర కదా ఇది. అయితే ఈయన వేసింది అదే, మనం వేసింది కూడా ఇదే అనుకుంటా. ఇదేగా మనం కూడా వేసింది.
అదే
హేమంత్, ఇదంతా బాగు చేసావా? ఇదంతా ఎప్పుడు బాగు చేసావు? అవునా? వీళ్ళు అలసంద చెట్లు ఏది? అలసంద అసలు ఏది? అమ్మో, మన వంకాయ ఒకటి కాసిందిగా.
అయ్యే అవసరం. రెండు ఉన్నాయి చూడు, మూడు ఉన్నాయి మొత్తం.
ఇంగో ఇది వంకాయ కాసిందమ్మేను.
ఆశగల ప్రాణాన్ని దేవుడు.
మన చెట్లకి వంకాయలు రాలేదని చాలా ఫీల్ అయిపోయాం మనం. దేవుడు మన ఉత్సాహాన్ని చూసి, ఆసక్తిని చూసి మనకి 3 వంకాయలు ఇచ్చాడు.
మొన్న కోసాం,
ఆహా, నెక్స్ట్ టైం ఇంకా కోసే అది.
వారం అవలా కోసి మళ్ళీ వచ్చేసింది అది.
అవును.
బెండ చెట్లు ఈ మూలంతా ఉండే కోసేయమన్నారు కదా.
అమ్మ, ఈ బుడ్డ ఎందుకమ్మ కోస్తావు?
ఆహా, ఇంకా అయ్యి అవ్వదు, ఇది ఇదైపోతుంది చూడు, మచ్చ.
అమ్మ, ఇది ఎంత ముద్దుగా ఉందో, పచ్చి తినేయాలనిపిస్తుంది.
జాయ్గడి ఇదిగో.
కెమెరామ్యాన్ హేమంత్.
కెమెరామెన్ హేమంత్తో హనీ.
శాతం ఉన్నప్పుడు
హేమంత్, ఇంగో ఇక్కడ పీకు వాళ్ళు కుదిరితే కనుక గడ్డి
ఇక ఇక్కడ మంచి పూత మీద ఉంది, బాగా కాస్తుంది కాపు.
లే ఎంత పెరుగుతూనే వచ్చాయి.
అటు ఇంకొద్దులు, అటు ఏం లేవుగా ఈసారి ఇక్కడే పీకి. ఇగో టమాటా
మనం ఏం చేయలేం. ఓకే,
ఏమైనా ఫైనల్ టచ్ ఇస్తారా?
4 వంకాయలు
హాయ్ అండి అందరికీ. దేవుని యేసుక్రీస్తు నామములో శుభములు.
కొంచెమే అయినా కానీ మంచి ఇచ్చింది. ఏది మన తోట శ్రేష్టమైన అలసందలు కానీ, బీరకాయలు కానీ, వంకాయలు కానీ
శ్రేష్టమైనది అంటే
ఎక్సలెంట్ ఉన్నాయి చూడటానికి.
అసలు భలే ఉన్నాయి, నిగనిగలాడుతాయి. నీకు సరిపోద్దులే కూరకి.
ఇవి నాకు సరిపోతాయిలేండి, ఎందుకంటే ఒక టమాటా, ఒక ఉల్లిపాయ, 4 ఎండ్రాయిలు.
ఎంత మూకుడి.
చిన్న
ఓకే అండి, దేవునికి స్తోత్రం. మరి దేవుని కృపను బట్టి ఈరోజు ఇలా గడిచింది. ఈరోజు ప్రేయర్ అయిపోయింది. ఈరోజు సండే. నిన్న సాటర్డే అంతా ఏలూరులో మరి ఒక ప్రేయరు, ఒక ఇంట్లో స్తుతికూడిక, తర్వాత ఒక నాలుగు గృహ దర్శనాలు, మళ్ళీ ఈవినింగ్ వచ్చి మరి శనివారం సాయంత్రం ప్రేయర్ జరిగింది, ఉపవాస ప్రార్థన ప్రతి ఒక్క వారం ఒక్కొక్కళ్ళ ఇంట్లో.
5 4 గృహాలు. గుడివాడలో
అదొకటి. మొత్తం 6 ప్రేయర్స్ లాగా అనమాట. 6 గృహాలను నిన్న దర్శించడం జరిగింది. 11:30కి వచ్చి ఇక్కడ పడుకున్నాం చర్చిలో. మళ్ళీ మార్నింగ్ లేచి మళ్ళా ఈరోజు కొంచెం మరి మృణాలిని గారి యొక్క కుమార్తె అల్లుడు గారి నిమిత్తం వాళ్ళ వివాహ దినోత్సవం సందర్భంగా ఇవాళ భోజనాలు ఏర్పాటు చేశారు ఆ సహోదరి. మరి అందుకని ఇవాళ కొంచెం లేట్ అయింది, లేకపోతే నేను ఈ పాటికి వెళ్ళిపోయేదాన్ని. ఎందుకంటే మళ్ళీ ఈవినింగ్ విజయవాడలో ప్రేయర్ ఉంటుంది. ఈరోజు ఇలా గడిచిందండి, దేవుడికి స్తోత్రం. మరి మేమందరం ఇంకా విజయవాడ వెళ్తున్నాం. మా యొక్క ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఆదరిస్తున్నందుకు thank you so much. Mrunalini గారు మీకు కూడానండి మీ ప్రత్యేకమైన వందనాలు. మీ యొక్క కుమార్తె అల్లుడు మరి అలాగే ఆశ్రయ మనవరాళ్ళ కొరకు మేము ప్రార్థన చేస్తాము.
బ్లెస్సింగ్స్.
మరి thank you మీకు కూడా. దేవుని యొక్క దీవెనలు మీ కుటుంబాన్ని కూడా దీవించును గాక.
బానే ఉంటుంది.
Thank you Jesus.